అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. Vasudha foundation వ్యవస్థాపక అధ్యక్షులు మంతెన వెంకటరామరాజు సహకారంతో వసుధ ఫౌండేషన్ ఉమ్మడి కర్నూలు జిల్లా బాధ్యులు, ప్రపంచ ఆర్య వైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం నంద్యాల పార్లమెంటు అధ్యక్షులు అయిన టంగుటూరి శీనయ్య ఆధ్వర్యంలో బనగానపల్లి పట్టణంలోని శ్రీ వాసవి భవనంలో ఆర్థిక సహాయం అవసరమైన వారికి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అవసరమైన అర్హులకు పెద్ద ఎత్తున చెక్కులను పంపిణీ చేయటం జరిగింది. భారీ ఎత్తున నిర్వహించిన ఈ కార్యక్రమం వివరాలు ఇలా ఉన్నాయి.
ద్వారా చాలా ఆర్థిక సాయం అందుతున్నట్టు మనం చాలా అదృష్టవంతులము. ఎందుకంటే టంగుటూరి శీనయ్య ఈరోజు అక్కడ ఆయన కర్నూలులో ఉండాలే కానీ ఆయన మనసంతా ఇక్కడనే ఉంది. ఈ విధంగా వాళ్ళకి చెక్కులు పంపిణీ చేయాలి, ఈ విధంగా మీరు అందరూ పోయి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పడం వలన చాలా శుభదాయకము. అందుకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.
ఇట్లా చూపారు చెక్కులు.
ఆ కరోనా టైంలో చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఇప్పటికి కూడా మనకు శీనయ్య గారు సాయం చేశారు. ఆ కరోనా టైంలో ఇప్పటికి కూడా మన ఆర్యవైశ్యులు, బీద ఆర్యవైశ్యులు ఎవరైనా ఉంటే సరే ఆ విధంగా ఆయన సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఆయన ఈ వసుధ ఫౌండేషన్ తరపు నుంచి ఏదైనా సరే చెక్కు రిజెక్ట్ అయినా కూడా ఆయన సొంత డబ్బుతో కూడా వాళ్ళను సాటిస్ఫై చేస్తున్నారని చెప్పుకోవాలి. ఆయనకు అందువలన ఆయనకు దేవుడు భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్య అన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు మన నారాయణ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంతోషం.
స్టేట్ బ్యాంక్ లేదా గ్రామీణ బ్యాంక్, ఏ బ్యాంకులో అయితే ఇచ్చినారో మీరు సైన్ చేసి ఇవ్వాలి. ఇది ఆంధ్రా బ్యాంక్ ఇచ్చినాము, ఈ ఆంధ్రా బ్యాంక్ ఇచ్చింటే మాత్రం మీకు ఎమ్మడే క్యాష్ వస్తుంది. మీరు ఆంధ్రా బ్యాంక్ ఇతర బ్యాంకులు ఇచ్చింటే, ఇతర శాఖలు కానీ వేరే బ్యాంకులు కానీ ఇచ్చింటే మీరు సైన్ చేసి మీరు ఇచ్చేస్తే కలెక్షన్ మరుసటి రోజు కానీ 2 డేస్లో పడుతుంది. మీరు ఏ బ్యాంక్ అయినా ఇచ్చిన తర్వాత మీకు ఆంధ్రా బ్యాంక్ దీని మీద ఇచ్చినాం కాబట్టి మీరు ఆంధ్రా బ్యాంక్లో ఇవ్వాలని లేదు. మీరు ఏ బ్యాంక్ అయితే మాకు ఇచ్చినారో, ఇప్పుడు ఆంధ్రా బ్యాంక్ ఇచ్చినా స్టేట్ బ్యాంక్ పోతుంది, స్టేట్ బ్యాంక్లో మీరు వేస్తే కలెక్షన్ వస్తుంది. లేదా ఆంధ్రా బ్యాంక్ అయితే ఆంధ్రా బ్యాంక్ ఎమ్మడే ఇస్తుంది క్యాష్. అది ఇప్పుడు ఈ చెక్కుల పంపిణీలో ఇప్పుడు వచ్చినటువంటి వరా లక్ష్మీదేవి గారు కూడా ఇప్పుడు ఈ చెక్కును ఎంఆర్ఓ సార్ గారు అందిస్తారు.
ఇటువంటి కార్యక్రమంలో మన ఎంఆర్ఓ గారు పాల్గొనడం కూడా మంచి అదృష్టంగా భావిస్తున్నాం.